హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు వెల్లుల్లి కారం అండి. ఇది చపాతీలో కాదు కానీ వేడి వేడి రైస్లో కనుక కలుపుకుని తింటే దీని టేస్టే వేరు. క్లియర్గా మీకు ఎగ్జాక్ట్గా ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఏ విధంగా చేసుకోవాలి అనేది స్టెప్ బై స్టెప్ చూపించాను. ఇక్కడ ఒక్కసారి చూడండి, మనకి గుడ్డు అనేది ఏ విధంగా ఫ్రై అయ్యిందో. గుడ్డుని ఈ విధంగా రెడ్గా ఫ్రై చేసి తింటే ఆ టేస్టే వేరు. లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న ఇన్ఫర్మేషన్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఫోర్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత లైట్గా ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకోండి. పసుపు వేసుకున్న వెంటనే ఇందులో నేను నాలుగు గుడ్లు అయితే వేసుకుంటున్నాను. ఈ గుడ్లు అనేవి నీళ్ళల్లో ఒక ఇరవై నిమిషాలు అందరికీ తెలిసిందే ఉడకబెట్టాను. ఉడకబెట్టి పెంక్ అనేది తీసేసి నేనైతే వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఎగ్స్ అనేవి బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. తిప్పుకుంటా ఫ్రై చేయండి. నాకు చూసారా, లైట్గా చూస్తే పై పైన లైట్గా ఫ్రై అయింది. ఇదే విధంగా మొత్తం గుడ్డు మొత్తం కూడా ఫ్రై అవ్వాలి. ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల టైం పడుతుంది. నిదానంగా వేపుకోండి. ఒకే పక్క ఎక్కువసేపు ఉంచొద్దు, మాడిపోయే అవకాశం ఉంటుంది. నేను ఏ విధంగా చూపిస్తున్నానో ఇదే విధంగా తిప్పుతూ వేపుకోండి. నాకు చూసారా రెడ్గా ఏ విధంగా అవుతుందో, ఇదే విధంగా గుడ్డు మొత్తం కూడా అవ్వాలి. ఒక నాలుగు నిమిషాల టైం పడుతుంది, నిదానంగా వేపుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను మీకు కర్రీ అనేది ఎగ్జాక్ట్ టేస్ట్ వచ్చేటట్టు క్లియర్గా స్టెప్ బై స్టెప్ అయితే చూపిస్తున్నాను. ఏ విధంగా అయితే చూపిస్తున్నానో సేమ్ అదే విధంగా చేయండి. స్టెప్ బై స్టెప్ చూడండి, సేమ్ అదే విధంగా చేయండి. మీరు చేసిన తర్వాత మీకు ఏ విధంగా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. ఓకే అండి, నేను ఒక నాలుగు నిమిషాలు అయితే బాగా వేపేసుకున్నాను. ఒక్కసారి బాగా తిప్పుకుని దీన్ని ఇలాగే బయటికి తీయొద్దు. నేను ఏదైతే ఇప్పుడు దాకులో చేస్తున్నా కదా, ఈ దాకులోనే గుడ్లు అనేవి ఇలాగే ఉంచుతాను. ఓకే అండి, ఇక మన రిమైనింగ్ ప్రాసెస్ చేసే ముందు ఇది వచ్చేసి వెల్లుల్లి పాయలు అనమాట. ఒక బద్ద తీసుకున్నాను, అంటే ఒక పది నుంచి పన్నెండు పాయలు తీసుకుని అందులో టూ స్పూన్స్ కారం వేసి వన్ స్పూన్ జీరా వేసి బాగా దంచుకోండి. మూడే మూడు ఐటమ్స్, అర్థమైంది కదా? వెల్లుల్లి, కారం, కొంచెం జీరా, ఒక స్పూన్ జీరా వేసేసి దంచుకోండి బాగా. ఇది తర్వాత వేయాలి, చూపిస్తాను ఎప్పుడు వేయాలి అనేది కూడా పక్కన పెట్టేద్దాం. సో ఇప్పుడైతే నేను నాలుగు గుడ్లు వేశాను కదా, ఈ గుడ్లన్నీ ఒక పక్కకి జరుపుకుని ఒక టూ ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకోండి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. ఈ విధంగా సన్నగా చిన్నగా కట్ చేసుకుంటే మనకి అన్నంలోకి రైస్లోకి బాగా కలుస్తుంది అనమాట. గ్రేవీ చాలా బాగా వస్తుంది. ఓకే, ఇప్పుడు మనం ఆనియన్స్ వేసాం కదా, ఈ ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవ్వాలండి. ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల టైం పడుతుంది. కొంచెం ఆనియన్ కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు వేపుకుని, నాకు కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యింది, లైట్గా బ్రౌన్ కలర్ అయితే వచ్చింది. వచ్చిన వెంటనే నేను మీకు ఇందాడ పేస్ట్ చేసుకోవాలని చెప్పా కదా, జస్ట్ దంచుకుంటే చాలు. వెల్లుల్లి, కారం, జీరా ఈ మూడు వేసి దంచాం కదా, ఆ పేస్ట్ మొత్తం కూడా నేను ఇందులో వేసేసాను. వేసేసిన వెంటనే ఇందులో వన్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోండి. సాల్ట్తో పాటు వన్ స్పూన్ ఇది జీరా, ధనియాలు రెండు కూడా మిక్సీ పట్టానండి. జస్ట్ వన్ స్పూన్ సరిపోతుంది మనకి. కొంచెం మిక్సీ పట్టుకోండి. హాఫ్ స్పూన్ జీరా వేసుకోండి, హాఫ్ స్పూన్ ధనియాలు వేసుకోండి. వన్ స్పూన్ అయితే వస్తుంది మనకి పౌడర్ అనేది. ఆ పౌడర్ ఇందులో వేసేయండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది ఈ పౌడర్ కనుక మీరు కర్రీలో వేస్తే. ఇక ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాలు బాగా తిప్పుతూ ఫ్రై చేసుకోండి. నేను ఏ విధంగా ఫ్రై చేస్తున్నానో చూసారు కదా, సేమ్ ఇదే విధంగా ఒకేలాగా ఉంచకుండా తిప్పుతూ ఫ్రై చేసుకోండి, అంతే అండి. ఇక ఇందులో మనం ఓకే ఏం వెయ్యం. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో మనకి కర్రీ అనేది. ఈ కర్రీకి పెద్దగా టైం అనేది పట్టలేదు, ఇంట్లో ఉన్న వాటితోనే జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఐటమ్స్తో మనమైతే చేసాం. ఇదే విధంగా మీరు కూడా చేసుకుని వేడి వేడిగా రైస్లో తిని చూడండి, చాలా బాగుంటుంది, చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. సో ట్రై చేస్తారా? ట్రై చేసిన తర్వాత మీకు ఏ విధంగా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ వీడియోలో ఏం రెసిపీ చేయమంటారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.